నమస్తే, welcome to ManamTV. నేను మీ పవన్ బెజవాడ. కన్నడ నటి రన్యారావు బంగారం స్మగ్లింగ్ కేసు మరో మలుపు తిరిగింది. ఈ కేసులో తెలుగు నటుడు తరుణ్ రాజ్ కొండూరు అలియాస్ విరాట్ కొండూరును పోలీసులు అరెస్ట్ చేశారు. దుబాయ్ నుంచి పద్నాలుగు కిలోల బంగారం తీసుకొస్తూ రెండు వారాల కిందట బెంగళూరు విమానాశ్రయంలో డైరెక్టరేట్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ అధికారులకు చిక్కిన రన్యారావు ప్రస్తుతం జ్యుడిషియల్ కస్టడీలో ఉన్న విషయం తెలిసిందే. ఈ కేసుకు సంబంధించి నివేదికను ప్రభుత్వానికి సమర్పించాల్సి ఉండటంతో విచారణను పోలీసులు వేగవంతం చేశారు. ఈ క్రమంలోనే వారికి కీలక ఆధారం లభించింది. గోల్డ్ స్మగ్లింగ్ వెనుక సూత్రధారి తెలుగు నటుడు తరుణ్ రాజ్ ఉన్నట్లు గుర్తించారు పోలీసులు. రెండు వేల పంతొమ్మిది నుంచి తరుణ్ రన్యారావు మధ్య సంబంధాలు ఉన్నట్లుగా తేలింది. ఇద్దరూ కలిసి చాలాసార్లు దుబాయ్కు వెళ్ళినట్లు సమాచారం. దుబాయ్లో కస్టమ్స్ తనిఖీలను తప్పించుకోవటానికి తరుణ్ రాజ్ తన యుఎస్ పాస్పోర్ట్ను ఉపయోగించాడు. ఇక యుఎస్ పాస్పోర్ట్తో చెకింగ్ లేకుండానే దుబాయ్ నుంచి బెంగళూరుకు గోల్డ్ను స్మగ్లింగ్ చేశాడు. రన్యారావు సైతం ఈ పాస్పోర్ట్ సాయంతోనే బంగారం అక్రమంగా తరలించినట్లు గుర్తించారు. బంగారం కొని అమ్మటానికి దుబాయ్లో రన్యారావు, తరుణ్ రాజ్ కలిసి వీరా డైమండ్స్ ట్రేడింగ్ పేరుతో ఒక సంస్థను రెండు వేల ఇరవై మూడులో స్థాపించినట్లు తెలుస్తోంది. దుబాయ్ నుండి బంగారం దిగుమతి చేసుకొని స్థానిక మార్కెట్లో విక్రయించడమే వీరి లక్ష్యం. ఈ క్రమంలోనే రన్యారావు పద్నాలుగు కిలోల బంగారం తీసుకొస్తూ డైరెక్టరేట్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ అధికారులకు చిక్కింది. ఇప్పుడు ఇందులో తెలుగు నటుడు తరుణ్ రాజ్ను కూడా అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు పోలీసులు. మరి ఈ గోల్డ్ స్మగ్లింగ్ కేసు ఎలాంటి మలుపులు తిరుగుతుందో చూడాలి. అయితే తరుణ్ రాజ్ పరిచయం అనే సినిమాతో వెండితెరకు పరిచయం అయ్యారు. ఆ తర్వాత మరో మూడు సినిమాల్లో నటించాడు. రెండు వేల పద్దెనిమిదిలో లక్ష్మీకాంత్ చెన్నా దర్శకత్వంలో తెరకెక్కిన ఈ పరిచయం సినిమా ఫ్లాప్ అయింది. ఆ తర్వాత మరో మూడు సినిమాల్లో నటించిన తర్వాత మళ్ళీ తెలుగు తెరపై కనిపించలేదు.